ఇది మందు కొట్టాలి, కింద కొట్టాలి, పై మందు కొట్టాలి, మందు వేయాలి. అలా చార్జ్ చేస్తేనే పంట పండితేనే ఒక ధర ఉంటేనే రైతు బతాడు. అదే దాని రైతు కష్టాలు రైతులే ఉంటుంది. ఆ పంట పండితేనే ప్రజలు బతారు.
ఇప్పుడు మనం ఏం చేయాలి ఇప్పుడు చెప్పు, బాగు చేయాలంటే?
బాగా చేయాలంటే ఈ మందులు ఎట్లా కొట్టాలి, ఈ మందు ఎట్లా కొట్టాలి, ఆ రోగానికి మందు ఏది ఏ తయారు చేయాలి, దీన్ని ఏం తయారు చేయాలి, దాన్ని తయారు చేయాలి అని గవర్నమెంట్ ఆలోచిస్తారు. అంతేనా?
అంటే ఎట్లా దానికి ఎట్లా మనం ఏం చేస్తే బాగుంటుంది అంటారు మీ ఆలోచన? అంటే ఏం చేయొచ్చు అంటున్నారు?
దానియా?
ఇప్పుడు పాత రోజుల్లాగా వ్యవసాయం చేయడం కష్టం.
ఉమ్.
ఇప్పుడు అది కాకుండా ఇంకేదన్నా కొంచెం గొప్పగా అంటే రైతులు కూడా బాగా చేయాలి, 4 రూపాయలు సంపాదించుకోవాలి, అందరితో బతకాలంటే ఏం చేయాలి చెప్పు?
ఉమ్. బాగా చేయాలి బతకాలంటే వానని కష్టకాలంలో పడాలి, అన్ని కష్టాలు పడి సంపాదించాలి.
ఆ, ఆ, ఆ? ఎట్లా
అన్నీ సంపాదించుకొని అన్నీ
సంపాదన ఎట్లా అంటున్నా కాదా, ఎట్లా
అన్నీ యుద్ధాలు చేయాలి, అది ఇది తెలివి తెచ్చుకోవాలి అని చేసేది ఉంటుంది.
ఎవరు నేర్పుతారు మనకి? ఇప్పుడు కొత్త పిల్లగాళ్ళు వస్తున్నారు వ్యవసాయం గురించి. ఇప్పుడు వ్యవసాయం వాడు రైతు అనేవాడికి ఏంటంటే, రైతు అనేవాడు అంటే ప్రతి ఒక్కడికి చులకన అనమాట. వాడు రైతు పని చేస్తే వాడికి మెట్రిమోనియల్ సమస్యలు, వాడికి మెంటల్ స్ట్రెస్, మానసికమైన వేదన, ఒక కమ్యూనల్గా వాడికి హ్యాపీనెస్ లేదు. 10 ఎకరాలు ఉన్నోడు రైతుకి పిల్లని ఇవ్వాలంటే కూడా, పెళ్ళికి పిల్లని ఇవ్వాలంటే కూడా ఇవ్వరు. 10,000 జీతం జాబ్ చేస్తున్నంటే అటు పిల్లని ఇస్తున్నారు. ఇది న్యాయమా? ఇది రైతుల గురించి ఇది జనాలు ఒకసారి ఆలోచించండి. ఇది ఏం రైతు పని అంటే తప్ప? అంటే రైతు అనేవాడు వ్యవసాయం చేయటం నేరం అది ఏమన్నా? ఇదేనా మీరు చేసేది? అది కాకుండా ఈ మన గవర్నమెంట్ వీళ్ళందరూ ఇచ్చే యొక్క సబ్సిడీలు ఇవి ఎందుకు సబ్సిడీలు ఇస్తున్నారు అసలు నాకు అర్థం కాదు. దేనికి ఇస్తున్నారు సబ్సిడీలు? ఏమేమి సబ్సిడీలు ఇచ్చావు? ఏదో ఎరువుకి 4 సబ్సిడీలు ఏదో కొంచెం ఇస్తున్నావు, దానివల్ల నువ్వు బాగుపడుతున్నాడా? అది కూడా లేదు. ఏం బాగుపడ్డాడు? ఏమన్నా బాగుపడ్డా? ఎరువులు సబ్సిడీ ఇచ్చాము, దానికి ఇచ్చాము, దీనికి ఇచ్చాము మనం చెప్పుకుంటా ఉంటారే మన పెద్ద పెద్ద వీళ్ళు. దానివల్ల ఎవరికి ఉపయోగం ఉంది? ఏదైనా రైతు నా సబ్సిడీలు తీసుకున్నాడు బాగుపడ్డా? ఓకే, మీరు పథకం పెట్టారు రైతుకి, ఏదో ఒక 12,000 10,000 ఇస్తున్నారు కరెక్టే. అది తీసుకున్న వాడు డెవలప్ అయిందా? అది కూడా లేదు.
ఇంకోటి, ప్రతి రైతు తను పండించిన పంటల్ని వాడు పండించి మధ్యలో కూడా దళారు వస్తాడు, వాడు కొంటాడు, ఆయన తీసుకెళ్ళి మళ్ళీ యార్డుకు తీసుకెళ్తాడు ఆయన. లేకపోతే రైతు డైరెక్ట్గా యార్డుకు తీసుకెళ్ళాలి, రైట్? ఒక మిర్చో ఒక పత్తో ఏదో నా పంట ఆడికి యార్డు తీసుకెళ్ళి అక్కడ తీసుకెళ్తే అక్కడికి ఎవరో బయట ఫారెన్ నుంచి ఒక బ్రోకర్ వస్తారు, ఒకరు వస్తారంట కొనే అతను. మధ్యలో అక్కడ కమిషన్ ఏజెంట్లు ఉంటారు. వీళ్ళందరూ కలిసేసి ఎలా పంచుకోవాలి, ఎలా దోచుకోవాలని ఆలోచించేవాళ్ళు. సో ఆ విధమైన ప్లాన్ చేసేసి చివరికి రైతుకి చెవిలో పూలు పెట్టి పంపించేస్తారనమాట. అట్లా కాదు, పండించినోడికి అమ్ముకోవడం తెలియదా? అంతేగా, పండించినోడికి అమ్ముకోవడం తెలియదా? అంటే రైతు పండించి కష్టపడి అన్ని రోజులు ఒక దాని మీద వాడు ఫోకస్ పెట్టి జీరో నుంచి చివరికి పంటలు పండించి బ్యాగులు నింపి ట్రక్కులకి లారీలకి ఎత్తేంత వరకు కష్టపడ్డవాడు వాడికి అమ్ముకోవడం తెలియదా? వాడు తీసుకెళ్ళి యాడ్లకి ఇచ్చి యాడ్లకు పోయి వాళ్ళు అక్కడ కూర్చొని టైం పెట్టుకొని వాళ్ళ దగ్గర 2-3 రోజులు వెయిట్ చేసి అది మళ్ళీ వాడు ఇష్టం ఉన్నట్టు వాడు రేట్లు కొనేసుకొని వీడు అడిగిన రేట్లు చెప్పకుండా మనోడు అడిగిన రైతు అడిగిన రేటును వాడు తీసుకోకుండా చేయకుండా ఇవన్నీ ఎందుకు? పెట్టండి అండి, పెట్టండి, ఈ కామర్స్ పెట్టండి, ఆన్లైన్ పెట్టండి, మొత్తం మీరు ఆన్లైన్ చేయండి. మీరు ప్రతి రైతుకు ఒక లైసెన్స్ ఇవ్వండి. ప్రతి రైతు తన పేరు మీద ఒక లైసెన్స్ తీసుకుంటాడు, కంపెనీ ఓపెన్ చేసుకుంటాడు, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటాడు, అతనే అమ్ముకుంటాడు. ఈ కామర్స్ ఎక్కడ రేట్ ఎక్కడ బాగుంటే ప్రపంచంలో ఏ మూల పోయినా ఎక్కడైనా సరే అమ్ముకుంటాడు ఆయన. వస్తే బయర్స్ వస్తే డైరెక్ట్గా వస్తారు, వస్తే వాళ్ళు కొనుక్కుంటారు. వీళ్ళు ఇష్టం ఉన్నప్పుడు వీళ్ళు వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేస్తారు, వీళ్ళు అమ్ముకుంటారు. అంటే ఇది చేయలేడా రైతు? ఈ కామర్స్ రెడీ చేయండి, ఈ కామర్స్ స్టార్ట్ చేయండి. ఈ కామర్స్ స్టార్ట్ చేస్తే రైతుకు ఆ మాత్రం నాలెడ్జ్ లేదా అమ్ముకోవటం? ఆన్లైన్ పెట్టండి. ప్రపంచం అంతా ఈ కామర్స్తో నడుస్తుంటే రైతు అనేవాడికి అమ్ముకోవటం కొనటం మొత్తం ఇక్కడ ఇండియాలో నువ్వు పండించి మళ్ళీ ఇంకోటికి మధ్యలో పెడితే వాడు తీసుకెళ్ళి ఇంకోటి పెట్టి అక్కడి నుంచి ఇంకోటి తీసుకు ఏంది ఇదంతా? ఈ పోస్ట్ ఆఫీస్లో ఏంది మధ్యలో? రైతు అనేవాడితో పెట్టుకుంటే రైతు జపాన్ తీసుకోండి, జపాన్లో గవర్నమెంట్ డిపెండ్ అయింది లేవాలన్నా కింద పడిపోవాలన్నా కానీ జపాన్ రైతులు అనే వాళ్ళే డిసైడ్ చేస్తారు, గుర్తుపెట్టుకోండి. జపాన్ గవర్నమెంట్ని రైతులు తలుచుకుంటే 10 నిమిషాల గవర్నమెంట్ పడిపోద్ది. కెనడా రండి, కెనడా కూడా అదే సేమ్ స్టోరీ. కెనడా రైతులు తలుచుకుంటే కెనడా గవర్నమెంట్ 10 నిమిషాలు కాదు 5 నిమిషాలు పడగొట్టేస్తారు.
ఆస్ట్రేలియా రండి, ఆస్ట్రేలియా కూడా సేమ్ స్టోరీ. అక్కడ 2 నిమిషాలు పడగొట్టేస్తారు రైతులు తలుచుకుంటే. న్యూజిలాండ్ రండి, అక్కడ ఒక్క నిమిషం చాలు, ఎక్కువ అవసరం లేదు. ఇంకా యూరోప్ అంటావా, యూరోప్ మొత్తం, యూరోప్లో నెదర్లాండ్స్ తీసుకున్నా, జర్మనీ, ఏ కంట్రీ తీసుకున్నా అక్కడ అగ్రికల్చర్ అన్ని అగ్రికల్చర్ కంట్రీసే. ఆ గవర్నమెంట్లో నడిచేదే అగ్రికల్చర్ ఫార్మర్స్ ఇచ్చిన దాంతో ట్యాక్సులతోనే వాళ్ళు గవర్నమెంట్ నడిపించుకునేది. సో వాళ్ళు తెలుసు, ఇంకో వాళ్ళే గవర్నమెంట్ నిలబెడతారు. ఇంకా అంటే ఇలాంటి స్ట్రాంగెస్ట్ కంట్రీస్లో రైతులకి ఇలా మంచి ఒక బ్యాక్ బోన్ లాగా ఉంటే కంట్రీస్కి, తమ తమ కంట్రీస్కి, ఇక్కడ కంట్రీస్కి రైతులు ఎందుకు భయపడుతున్నారో అర్థం కావట్లేదు. భయం దేనికి రైతులు? ఎందుకు, దేనికి భయం? ఒక రండి, మీరు బయటికి రండి, ఒక 3 రోజులు రండి గట్టిగా, 3 రోజులు, 3 రోజులు చాలు, 3 రోజులు బయట రండి, 3 రోజులు బయట రండి, మీరు అనుకున్నది మీరు సాధించుకోవచ్చు. 3 రోజులు బయట రాలేరా మీరు? ఇది ఇండిపెండెంట్ కంట్రీ అండి, ఇది ఇండిపెండెంట్ కంట్రీ, ఇది ఇండిపెండెన్స్ కంట్రీ, ఇది ప్రజాస్వామ్యం కంట్రీ. ఇది ఇక్కడ మనకు కావాల్సిన మన చట్టాలు మనమే చేసుకోవాలి, ఎవరు వచ్చి చేయరు ఇక్కడ. ఇంకా మీరు ఎవరు వచ్చి చేస్తారు, మేము ఇంకా ఎదురు చూస్తున్నాము, ఇప్పుడు కాకపోయినా మా అబ్బాయి వాళ్ళకైనా బాగా జరుగుద్ది, లేకపోతే మా మనవడికైనా బాగా జరుగుద్ది, ఇవన్నీ కహానీలు ఆపేసేయండి. ఇంకా రండి, ముందుకు రండి, వచ్చి కొంచెం ఒక్క 3 రోజులు బయటకు రండి, మాట్లాడండి గట్టిగా. గొడవలు అవసరం లేదు, ఏం అవసరం లేదు, మీకేం కావాలి మీరే చేసుకోండి. మీకు ప్రతి రైతుకి క్రెడిట్ కార్డులు ఇవ్వాల్సిందే, ప్రతి రైతుకి హెల్త్ ఇన్సూరెన్స్ ఇవ్వాల్సిందే, కుటుంబం మొత్తానికి హెల్త్ ఇన్సూరెన్స్ ఉండాల్సిందే. ప్రతి రైతు చేసే ప్రతి పంటకి పంట బీమా ఖచ్చితంగా ఉంటుంది గ్యారెంటీగా. ప్రతి ఫార్మర్ అనేవాడు ఖచ్చితంగా స్మార్ట్ అగ్రికల్చర్ చేయాలంటే, స్మార్ట్ ఫార్మింగ్ చేయాలంటే ఒక స్మార్ట్ ఫోన్ గాను లేకపోతే ఒక ల్యాప్టాప్ గాను, ఇవన్నీ ఏంటంటే అతనికి కావాల్సిన పరికరాలు కానీ, పనిముట్లు కానీ, సీడ్స్ కానీ, ఫర్టిలైజర్ కానీ, పెస్టిసైడ్స్ కానీ, అవన్నీ ఖచ్చితంగా గవర్నమెంటే 100% గవర్నమెంటే ఇవన్నీ అరేంజ్ చేసి వాళ్ళకి ఇవ్వాల్సిందే. కోఆపరేటివ్ స్టార్ట్ చేయండి, కోఆపరేటివ్ పెట్టండి. రైతు పోతాడు, వాడికి కావాల్సింది తెచ్చుకుంటాడు, ఏం పనిముట్టు కావాలో తెచ్చుకుంటాడు. ఇంకా మీకు ప్రాబ్లం ఏంటి? మీరు రైతు కమ్యూనిటీస్ని డెవలప్ చేయండి. రైతుల్ని కులాలుగాను మతాలుగాను లేకపోతే పార్టీలుగాను భేదాలు పెట్టి విడగొట్టడం కాదు మీరు చేయాల్సిందే. రైతుల్ని ఒక యూనిటీ చేసి మొత్తాన్ని స్టార్ట్ చేయండి. చేస్తే వాడే మీకు చేస్తాడన్ని. ఆయన మీరు కంట్రీ ఎక్కువ వాళ్ళేగా, కంట్రీలో మెజారిటీ ట్యాక్స్ పేయర్స్ వాళ్ళేగా, రైట్? మెజారిటీ ట్యాక్స్ పేయర్స్ వాళ్ళేగా. ఇంకెవరున్నారా ఈ కంట్రీలో ఎవరన్నా?
ఫార్మర్సేగా మెజారిటీ ట్యాక్స్ పేయర్స్ ఇండియాలో వాళ్ళేగా, ఇంకెవరున్నారు? వాళ్ళే పే చేస్తారు ట్యాక్స్. నీకు ఎంత కావాలి చెప్పు, వాళ్ళు ట్యాక్స్ పే చేస్తారు. ఎంత ప్రొడక్షన్ కావాలో వాళ్ళు ఇస్తారు నీకు. అంటే ఇప్పుడు సపోజ్ ఒక స్టేట్ తీసుకుంటే, ఎనీ స్టేట్, ఒక స్టేట్ తీసుకుంటే మహా అయితే విలేజ్కి ఒక గ్రీన్ హౌస్ కట్టండి, విలేజ్కి ఒక హైడ్రోపోనిక్స్ ఫామ్ కట్టండి, విలేజ్కి ఒక వర్టికల్ ఫామ్ కట్టండి. అంటే విలేజ్కి ఒకటి కట్టేంత డబ్బులు కూడా మన దగ్గర లేవా? అంత టెక్నాలజీ లేదా? విలేజ్కి ఒక గ్రీన్ హౌస్ కట్టలేవా? విలేజ్కి ఒక గ్రీన్ హౌస్ కనీసం నువ్వు ఒక 10 ఎకరాలు కడితే మహా అయితే ఒక ఎన్ని లక్ష, ఎన్ని కోట్లు అయిద్ది? మహా అయితే ఒక 5 కోట్లు లేదా 10 కోట్లు అయిద్ది అంతే. సరే 5 కోట్లు, 5 కోట్లు అయిద్ది. ఆ గ్రీన్ హౌస్ చాలు ఆ ఊరు మొత్తం బతకడానికి, హ్యాపీగా మంచి ప్రొడక్షన్ చేసుకోవడానికి వాళ్ళందరూ కలిసి పని చేసుకుంటారు. అట్లాంటి మండలం, విలేజ్, మండలం, అదే తాలూకా, డిస్ట్రిక్ట్ వైజు అట్లా మీరు అన్ని step by step green house కట్టుకుంటూ వస్తే ఇంత ఫ్లాట్గా ల్యాండ్ ఉన్న కంట్రీ ప్రపంచంలో మనదే, తెలుసుగా మీకు. ఇక్కడ కొండలు అవి ప్రాబ్లమ్స్ లేవు. మీరు వేరే వేరే కంట్రీస్కి వెళ్తే కొండలు, వాటర్ లేక, ఇది లేక చాలా సమస్యలు ఉన్నాయి. భూమి సమాంతరంగా ఉండదు, నీళ్ళు లేవు సరిగా వాళ్ళకి, వెదర్ సరిగా ఉండదు, సీజన్స్ లేవు, అక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. మనకు అన్ని రకాల వెదర్ ఉంది, అన్ని రకాల ల్యాండ్ మంది, స్వచ్ఛమైన మంచి ఫర్టైల్ ల్యాండ్స్ మనకి మంచి వాటర్ ఉంది, వాటర్ సోర్స్ ఉంది మనకి. మనకి మంచి 4 రకాల సీజన్స్ ఉన్నాయి మనకి. ఏ కంట్రీలో లేని సోర్స్ అంతా మన దగ్గర ఉంది. కష్టపడే మనస్తత్వం మన వర్క్, మన పిల్లలు ఉన్నారు, మన రైతులు ఉన్నారు. అంటే అగ్రికల్చర్లో చేయనంత దీనస్థితిగా మనం వెళ్ళిపోలేదు, ఇంకా చేస్తాం. ఇంట్రెస్ట్గా ఉన్నారు పిల్లలు. ఇప్పుడు న్యూ అప్కమింగ్ జనరేషన్స్ వాళ్ళు చేయడానికి రెడీగా ఉన్నారు, వస్తున్నారు, ఆల్రెడీ వచ్చేస్తున్నారు. నేను చూస్తున్నాను ఫీల్డ్లో ఎక్కడికి పోయినా మొత్తము డిగ్రీ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ మొత్తం జాబ్స్ అని వదిలేసి మళ్ళీ వాళ్ళు గో బ్యాక్ టు స్కూల్ లాగా మళ్ళీ again come back to farm lands. అంటే ఫార్మర్స్కి అంటే ఇంత నాలెడ్జ్ లేకుండా లేదని చెప్పి మీరు గవర్నమెంట్ వాళ్ళు రైతులను ఎలా ఉండాలంటే రైతులతోనే మీరు ఒక ప్లాట్ఫామ్ చేసేసి కోఆర్డినేషన్గా ఉండాలి మీరు గవర్నమెంట్ అనేవాళ్ళు. ఇంకా మీరు బయట నుంచి ఎవరో వచ్చి కంపెనీలు పెడతారు, బయట నుంచి ఎవరో వచ్చి డబ్బులు తీసుకొస్తారు, మన ఆ డబ్బులతో మనకి ట్యాక్స్ కడతారు, ఆ ట్యాక్స్ డబ్బులు మనకు డబ్బులు కంట్రీకి ఉపయోగపడతాయని చెప్పి అట్లా మీరు ప్లాన్ చేసుకుంటున్నారు. కానీ ఇక్కడ మన కంట్రీలో మనకున్న జనాలకి మీరు సరైన ఒక చిన్న కుటీర పరిశ్రమలు కానీ ఒక చిన్న మధ్య తరహా and small scale and big scale ఇండస్ట్రీస్గా మీరు క్రియేట్ చేసుకుంటే ఏమి ఇక్కడ నుంచి మనం అగ్రికల్చర్లో మనం ప్రొడక్షన్ చేయలేమా? ఏమి చేయలేమా? ప్రొడక్షన్ చేయలేమా? ప్రొడక్షన్ చేయలేమా? అగ్రికల్చర్లో ప్రొడక్షన్ చేయలేమా? ఏమన్నా ప్రాబ్లమా? ఏంటి ఇష్యూ ఏంటి చెప్పండి. ఎక్కడ ప్రాబ్లం ఉంది మనకి? ఎక్కడ ఇష్యూ ఉంది మనకి? చెప్పండి, ఎక్కడ ప్రాబ్లం ఉంది?
అంటే ఫార్మింగ్ అనేది కూడా రైతు చేయలేకపోతున్నాడా? అంటే అతను ఫర్టిలైజర్ కొంటాడు, పెస్టిసైడ్స్ కొనాలి, సీడ్స్ కొనాలి, టూల్స్ కొనాలి, అన్నీ కొనాలి. చివరికి అతనికి తన ఫ్యామిలీకి రిలేటెడ్, దాని కుటుంబానికి సంబంధించిన ఎడ్యుకేషన్ కానీ, పిల్లల గురించి కానీ, వీటికి చిన్న చిన్న విషయాలకు కూడా అతను ప్రతిదానికి భార్య తాళిబొట్టు లేకపోతే భార్య పుస్తలు తాకట్లు పెట్టి బ్యాంకుల్లో పెట్టి డబ్బులు తెచ్చుకొని మళ్ళీ పంట వచ్చింది ఇస్తాను. ఇది ఎన్నాళ్ళు ఈ స్టోరీ, ఎన్నాళ్ళు ఇది పోయేది? ఇది ఇప్పుడు ఇది ఎవరికి వ్యతిరేకంగానో లేకపోతే ఇది అనుకూలంగానో మాట్లాడుతుంది కాదు. ఇది ఒక సాధారణ పౌరుడుగా ఒక చిన్న మాట అంటే దాన్ని ఏమంటారంటే, మనిషి అనే ఒక రైతు అనేవాడు ఏంటంటే ఒక కంట్రీ పౌరులు మనం. ఫస్ట్ మనం ఒక కంట్రీ పౌరులు, మనం ఇండియన్స్ ఫస్ట్. మనం మన భారతీయులు, మనకు ఒక హక్కులు ఉన్నాయి. మన ప్రతి మనిషిని కాపాడాలి మనం. మనల్ని మనం కాపాడుకున్నప్పుడు మనకి ఈ రాజ్యాంగం ఎందుకు, ఈ చట్టాలు ఎందుకు, ఈ గవర్నమెంట్ ఎందుకు, ఈ పార్టీలు ఎందుకు, వీళ్ళంతా ఎందుకు, ఈ కంట్రీ ఎందుకు అప్పుడు అలాంటప్పుడు? అంతేగా. మన రైతుని మనం సేవ్ చేసుకున్నప్పుడు మన రైతు ఎందుకు మందు చచ్చిపోవాలి, మన రైతు ఎందుకు వేసుకుని చచ్చిపోవాలి, మన రైతు ఎందుకు అప్పులు పడి లాస్ కావాలి? ఒక పంటల బీమా ఉండదు, ఒక రైతుకి సహజంగా సహజ సిద్ధం కావాల్సిన హెల్త్ ఇన్సూరెన్స్, పంటల బీమా, ఒక చిన్న చిన్న ఒక లోన్ ఫెసిలిటీస్, ఇవి కూడా నువ్వు ఇయ్యలేనప్పుడు ఈ కంట్రీలో ఫార్మర్స్ ఏం చేస్తారు, వాళ్ళు ఎలా ముందుకు పోతారు, నీ కంట్రీ ఎలా డెవలప్ అయితే నువ్వు ఎట్లా డెవలప్ కాగలవు, ఈ ఉన్న ఫార్మర్స్ అనేవాళ్ళు వాళ్ళు ఎట్లా సస్టైన్ అవుతారు, ఎట్లా డెవలప్ అవుతారు, మీరు చెప్పండి. ఏ విధంగా మీరు ఆలోచిస్తున్నారు ఇది జరుగుద్దని? రైతులారా మీరు ఆలోచించండి. రైతులారా మీకు మిమ్మల్ని ఎవరు ఏమన్నారు, ఎవరు కొట్టరు. ఇది మన దేశం, మన కంట్రీ, ఇది మనం ఈ దేశ పౌరులం మనం. ఈ చట్టాలు రాజ్యాంగం మొత్తం నీ కోసం, నా కోసం, మన కోసం మనం చేసుకుంది ఇది. ఇక్కడ ఎవరో రాజులు లేరు, రాణులు ఎవరు లేరు ఇక్కడ. మనల్ని మనం పరిపాలించుకుంటున్నాం అంతే. ఇక్కడ ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మనం ఏ పార్టీకో, ఏ కమ్యూనిటీ, ఏ కులం, మతం ఏమీ లేవు ఇక్కడ. మనల్ని మనం పరిపాలించుకుంటున్నాం. నీకు వెసులుబాటు లేనప్పుడు మనం మార్చుకుంటున్నాం చట్టాలు, అట్లనే ఇది కూడా మార్చుకుంటాం, తప్పే ఉంది. దళారులు ఎందుకు ఉండాలి మధ్యలో? నీ లాభం నువ్వు తీసుకో, నీ కష్టం నువ్వు పడుతున్నావు, నీ సొమ్ము నీ ప్లేట్లో అన్నం ఇంకోటి తింటమేంది? నీకు చివరికి ఏమీ లేక రూపాయి లాభం లేకుండా నువ్వు ఉండిపోవటం ఏంది? రైట్?